కాకినాడ జిల్లా స్పోర్ట్స్ మైదానంలో 15వ జూనియర్ మహిళా నేషనల్ హాకీ ఛాంపియన్షిప్ 2025 పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ సన్మోహన్ సగిలి ప్రారంభించారు. ఈ నెల 1 నుండి 12 వరకు జరిగే ఈ పోటీలకు దేశవ్యాప్తంగా 30 జట్లు, 600 మంది క్రీడాకారిణీలు హాజరయ్యారు. ఈవెంట్ నిర్వహణలో ఎటువంటి అసౌకర్యం లేకుండా అన్ని ఏర్పాట్లు చేశామని కలెక్టర్ తెలిపారు. ముఖ్యంగా కాకినాడను పోటీలకు ఎంపిక చేసినందుకు సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ బిందు మాధవ్, ఏఎస్పీ దేవరాజ్ పాటిల్, కూటమి ఎమ్మెల్యేలు, ఎంపీలు, క్రీడా అధికారులు పాల్గొన్నారు. పోటీలతో కాకినాడకు జాతీయ స్థాయి గుర్తింపు లభిస్తుందన్న.
पुलिस बैंड की और कलरफुल बैंड के सहयोग के साथ बहुत बेहतरीन का मार्च पास्ट सारे टीम की तरफ से और मुख्य अतिथिगण आप सबको सम्मान भी दिया यहाँ से, उनका गौरव भी आपको समर्पित किया।
పొద్దు నుంచి చూస్తున్నాను లైవ్ చండాలంగా ఉంది తెలుసా?
अब प्रेसिडेंटियल।
దానికి ఆల్మోస్ట్ 30 స్టేట్స్ నుంచి 30 టీమ్స్, almost
Water Thomas Peter.
600 మంది అథ్లీట్స్ రావటం, వాళ్ళకి సంబంధించిన కంప్లీట్ టీమ్స్, కోచెస్, వాళ్ళ మెంటర్స్, everyone is here.
ఒకసారి ఆపండి, ఒక్కసారి ఆపండి అవినాష్,
ఇంత బ్యూటిఫుల్ ఈవెంట్ మనం కాకినాడలో జరుపుకోవడం అండ్ ఇంత ప్రశాంత వాతావరణంలో మనం జరుపుకోవడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, ఇంక్లూడింగ్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, అండ్ ఇలాంటి ఈవెంట్స్ చేయాలి, తర్వాత కాకినాడ లాంటి ఇంత ఫెసిలిటీ పెట్టుకొని వాడాలని ప్రతి క్షణం మనల్ని సపోర్ట్ చేసిన డిప్యూటీ సీఎం గారికి అండ్ హానరబుల్ సీఎం చంద్రబాబు నాయుడు గారికి we thank you. And ఇది 13 డేస్ జరుగుతుందండి, 13th finals జరుగుతుంది. ఈ సందర్భంగా I invite everyone from Kakinada to be there on 13th and other days also. వీళ్ళ వరకు వచ్చి చీరప్ చేయాలి, ఆల్ ప్లేయర్స్ని ఎంకరేజ్ చేయటం మన బాధ్యత,
ఆపండి అవినాష్, ఒక్క నిమిషం ఆపండి.
ప్లేయర్స్ని ఎంకరేజ్ చేయడం మన బాధ్యత. సో అందరూ వచ్చి అందరు ప్లేయర్స్ని ఎంకరేజ్ చేసి and please enjoy the game and we wish all the teams the best luck. Thank you.